ఈ కడపలో నాలుగు రోజుల క్రితము జరిగిన ఈ సంఘటనని మా కుటుంబానికి అంటగడుతూ చాలా మంది రోడ్ల మీద ఎక్కినారు ఇద్దరు వ్యక్తుల మధ్యన జరిగిన డిస్ప్యూట్ లో మా తెలుగుదేశం పార్టీకి కానీ మా కుటుంబానికి కానీ ఏ విధమైన సంబంధం లేదు అని గట్టిగా చెప్పదలుచుకుంటున్నాను ఒకటిన్నర సంవత్సరం అయింది ఈ ఒకటిన్నర సంవత్సరం కాలంలో ఎంతో మంది గత ప్రభుత్వంలో జరిగిన దోపిడీల మీద ఆర్థిక నేరాల మీద డబ్బుల పంచాయతీల మీద భూ వివాదాల మీద రావడము వస్తున్నారు ప్రతి ఒక్కరికి క్లియర్ గా చెప్తున్నాను డబ్బు పంచాయతీలో భూ పంచాయతీలో భూ వివాదాలు నేనైతే దిగను నాకు సంబంధం లేదు మీ ఇద్దరు వ్యక్తుల మధ్య జరిగిన పంచాయతీలో ఇక్కడ ఎమ్మెల్యేగా గెలిచిన మా కుటుంబము ఇన్వాల్వ్ కాదు అని చెప్పేసి చెప్తున్నాను నిన్న కూడా పులివెందుల నుంచి ఒకరు ఫోన్ చేసి నేను చెప్పాను సారీ అక్క మేము ఇలాంటి వాటిని ఎంకరేజ్ చేయట్లేదు మేము ఇలాంటి వాటిలో దిగలట్లేదు అని పెద్ద పార్టీకి సంబంధించిన వ్యక్తి చెల్లెలు మాట్లాడింది అది మీ విధానం లేమా థ్యాంక్ యూ అని చెప్పి పెట్టేశారు చాలా క్లియర్ గా ఉంది నా దగ్గరకు వచ్చిన ప్రతి ఒక్క గ్రీవియన్స్ లో భూ పంచాయతీలు కానీ డబ్బు పంచాయతీలు వచ్చిన వాళ్ళందరూ వాళ్ళకి క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేసి ఇక్కడ అలాంటివి జరగవు అని చెప్పి పంపి చెప్పి పంపిస్తా ఉన్నాం రోజు ఎవరో ఇద్దరు వ్యక్తుల మధ్య జరిగిన వాళ్ళ ఇద్దరి మధ్యన జరిగిన డిస్ప్యూట్ మాకు అంటించాలంటే దాన్ని చూస్తూ ఊరుకునే పరిస్థితి మాత్రం లేదని తెలియజేసుకుంటున్నాను ఇంకొకటి ఇద్దరు పార్టీలు వాళ్ళ మధ్యన డిస్ప్యూట్ ని ఎస్పీ గారు కానీ పోలీస్ డిపార్ట్మెంట్ కానీ కలెక్టర్ గారు కానీ పూర్తిగా విచారణ చేసి ఇద్దరి మీద యాక్షన్ తీసుకోమని సందర్భంగా అడుగుతున్నాను ఎవరైనా కానీ అర్ధరాత్రి పూట దాడి చేయడం తప్పు భూములను ఆక్రమించుకోవడం కూడా తప్పు సామాన్యులు ప్రశాంతంగా వాళ్ళ ఆస్తులు వాళ్ళ ఆర్థికంగా వాళ్ళ డబ్బులు వాళ్ళు సెక్యూర్డ్ గా ప్రశాంతంగా బతికే విధంగా ఈ కడపను తీసుకురావాల్సిన అవసరం ఉంది ఇంకా గత ప్రభుత్వ ఛాయలు ఉన్నాయనుకొని కొంతమంది దారి తప్పి లైన్లు తప్పి ప్రవర్తిస్తూ ఉంటారు అలాగే నేను ధర్నా చేసిన పెద్ద మనుషులు నేను ఇది క్లియర్ గా చెప్పదలుచుకుంటున్నాను ఈ రాష్ట్రంలో గాంజా గురించి కానీ డ్రగ్స్ గురించి కానీ పెద్ద ఎత్తున గలమెత్తి పోరాడుతున్న వ్యక్తిని నేను ఛాన్స్ లో ఛాన్స్ దొరికిందని చెప్పి నన్ను అనే అవకాశం ఇక్కడ లేదు నాకు అవినీతి ఆరోపణలు లేవు ఎమ్మెల్యే గారి మీద వేలుపడి చూపడానికి ఏమీ లేదని సందే సరే మీద అందరూ రోడ్ల మీదకి వచ్చి గాంధీని ప్రోత్సహిస్తున్న ఎమ్మెల్యే అనుచరులు ఎమ్మెల్యే గారిని మాట్లాడుతున్నారు నేను చాలా స్ట్రిక్ట్ గా చెప్తా ఉండాను ఇలాంటి మాటలు రెండోసారి మాట్లాడగాకండి ఈ కడపలో గాంధీకి వ్యతిరేకంగా పోరాడుతున్నాను ప్రతి ఒక్క కంప్లైంట్ ఎక్కడ ఏ సామాన్యుడు కానీ నాకు ఒక వీడియో కానీ ఒక కంప్లైంట్ కానీ నాకు వాట్సాప్ కాల్ కానీ చేస్తే దాని వెంటనే స్పందించి ఈగల్ టీమ్ హెడ్ పంపిస్తున్నా నేను మీరు నన్ను గురించి మాట్లాడే అర్హత మీకు లేదని చెప్పి గట్టిగా చెప్తా ఉన్నాను ఏం చేస్తున్నారు ఈ ప్రజా సంఘాలని ఐదు సంవత్సరాలు పది సంవత్సరాల నుంచి గాంజా పెట్టకపోతా ఉంటే సంతకే వచ్చి ఒక ఇద్దరు వ్యక్తుల మధ్య జరిగిన గొడవ జరిగితే ఆ గొడవని రకరకాలుగా మీకు నచ్చిన విధంగా మీరు రోడ్ల మీదకి వచ్చి నాయకులుగా అవ్వడానికి దీన్ని వాడుకుంటారా అశాంతి క్రియేట్ చేస్తారా ప్రజల మధ్యన దీన్ని ప్రభుత్వం ఒప్పుకోదు ఇక్కడ ఉన్న అందుకని చెప్తా ఉన్నాను ఇద్దరు వ్యక్తుల మధ్యన పంచాయతీని ఇద్దరు వ్యక్తుల మీద పంచాయతీగా ఉంచండి పోలీస్ స్టేషన్లకు పోండి కంప్లైంట్లు ఇచ్చుకోండి న్యాయపరంగా చట్టాలు ఉన్నాయి న్యాయాలు ఉన్నాయి న్యాయస్థానాలు ఉన్నాయి వాటిలో పోండి పోరాడుకోండి దీన్ని ఏ ఒక్క వ్యక్తులకి పర్సనల్ గా అంటించేయాలనుకుంటే అది సహించేది లేదని సందర్భంగా తెలియజేసుకుంటున్నాను అలాగే జిల్లా అధికారులకు కూడా నేను విజ్ఞప్తి చేసుకుంటున్నాను దీని మీద సంపూర్ణ విచారం చేసి తప్పు చేసిన వ్యక్తులు అందరి మీద బోత్ పార్టీస్ మీద యాక్షన్ తీసుకోమని సందర్భంగా కోరుకుంటున్నాను